నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి స్టోర్కి చాలా రోజుల తర్వాత వచ్చారు.
చాలా రోజులు అయింది మేడం మనకి,
ఆంజనేయులు కూడా అలిగారండి. సో చెన్నాపట్నం పట్టు చీరల అంగడి మనకి ప్రగతి నగర్లో ఉంది. ఈ స్టోర్ నుంచి ఏంటంటే నేను చాలా ఇష్టంగా చూపించేది బడ్జెట్ రేంజ్ నుంచి, అలాగే పెద్దవాళ్ళు కట్టుకునే హ్యాండ్లూమ్ శారీస్. ఇక పట్టు అయితే మనకి ఇక తమిళనాడు వాసనలు బాగా కనబడుతూ ఉంటాయి.
అంతే కదా మేడం.
ఇంచుమించుగా అక్కడి నుంచే చాలా వరకు పట్టు చీరలు వస్తాయండి. పట్టు చీరలు కూడా ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్ కూడా నడుస్తుంది. చాలా బాగున్నాయి. అంటే మనం ఏ బడ్జెట్ కోరుకుంటే ఆ బడ్జెట్లో ఇక్కడ చక్కగా దొరుకుతాయి. చాలా బాగుంటాయి శారీస్. అసలు మనం ఎన్నెన్ని చీరలో చాలామందికి అందించాం కదా హ్యాండ్లూమ్ శారీస్ అనేవన్నీ కూడా.
చాలా చీరలు మేడం, హ్యాండ్లూమ్ కానీ మనం కంచిపట్లు
సో మళ్ళీ కొత్తగా స్టాక్ వచ్చేస్తుందండి, మీరు స్టోర్కి కూడా రావచ్చు. అయితే ఈ రోజు ఏం చూపిద్దాం ఆంజనేయులు గారు అన్నీ కూడా
మొత్తం డిజైనర్ ఎక్స్క్లూజివ్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్ చూడండి.
చిన్న చిన్న బర్త్డే పార్టీలకి వాటికి కట్టుకోవడానికి ఇది బాగుంది కదా.
బర్త్డే పార్టీకి కానీ మనకి మ్యారేజ్కి, వ్రతం దగ్గరికి కానీ రిసెప్షన్కి
సేమ్ ఇందులో నేను వేరే చోట ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చి ఆర్గంజా ప్యూర్ వచ్చి మనకి ట్వంటీ థౌజండ్ ఆ రేంజ్లో చూస్తారండి. మళ్ళీ మనకి ఇందులో కూడా ప్రీమియం క్వాలిటీలో అంత రేట్ అవసరం లేదు, ఇలా వెళ్ళిపోవచ్చు హాయిగా.
ఇదే స్టైల్లో
చాలు, చాలా.
చాలా బాగుంటుందండి ఇది.
బ్లౌజ్ ఇది వస్తుందా?
ఎక్స్క్లూజివ్లోనే బ్లౌజ్లోనే మీకు అది కోల్కా డాట్స్ వస్తాయి, దానికి సాఫ్ట్గా ఉంటుంది ఇది.
బ్లౌజ్ ఇది వస్తుంది. క్లాత్ కూడా మంచి సాఫ్ట్ ఉంది,
ప్లస్ మునియా వస్తుంది చూసారా, బోర్డర్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చి మునియా డిజైన్ వస్తుంది అనమాట.
చాలా బాగుంది. ఒకటి రెండు సార్లు కట్టుకున్న తర్వాత లెహంగాలా కూడా కుట్టించేసుకోవచ్చు అండి.
బోర్డర్లో కూడా కుట్టించుకోవచ్చు లెహంగా కింద, క్రాప్ టాప్ కింద.
చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి? అవును,
ఇది వచ్చేసరికి మీకు సెవెన్ థౌజండ్ చేంజ్ ఉంటుందండి ఇది.
సెవెన్ థౌజండ్ చేంజ్లో వస్తుందండి.
దాంట్లోనే మంచి ఆఫ్ వైట్,
ఇదంతా కూడా సిల్వర్ తోటి బుట్టి కుట్టారు శారీకి అంతా కూడా వీవింగ్లోనే వస్తుంది. ఇదేమో మళ్ళీ మనకి బార్డర్, బార్డర్ అంతా కూడా పైతని బార్డర్, చాలా బాగా టిష్యూ బార్డర్ వచ్చింది.
దాంట్లోనే ఆఫ్ వైట్ డిజైన్ ఇది.
ఓ ఇది చాలా బాగుంది. వైట్ అండి, మంచి మిల్క్ వైట్కి పళ్ళు మంచిగా వచ్చి చాలా బాగుంది.
ఆఫ్ వైట్కి
వైట్ ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ ఓపెన్ చేస్తే చాలా బాగుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది కదా.
పళ్ళు కానీ బోర్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీలోనే పైథానీ స్టైల్ అనమాట. టెంపుల్ డిజైన్ వచ్చి
దీనికి కూడా బ్లౌజ్ మనకి ఇలా ప్లెయినే, ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ప్లెయిన్ వచ్చి సెల్ఫ్ బూటా వస్తుంది అనమాట, గోల్డ్ జరీ.
ఇలా వస్తుందండి బ్లౌజ్. ఎంత బాగుందో బ్లౌజ్ కూడా బాగుంది. ఎంతవరకు ఉంది? ఇది కూడా అదే ధర
ఇది వచ్చేసరికి మీకు seven thousand ninety five rupees అండి ఇది, నైంటీ ఫైవ్ రూపీస్.
సెవెన్ థౌజండ్ నైంటీ రూపీస్లో మీకు చాలా బాగున్నాయండి. నెక్స్ట్ శారీ చాలా బాగున్నాయి ఇవి శారీస్.
చూడండి అసలు
ఓ ఇది కూడా బాగుంది.
ఆల్ ఓవర్ పైథానీ వస్తుంది కదా.
క్లాత్ కొంచెం మనకి ఏంటంటే టిష్యూ ఆర్గంజా స్టైల్లో ఉంది, చాలా బాగుంది క్లాత్ కూడా,
ఇది టిష్యూలో కూడా గ్లాస్ టిష్యూ అండి ఇది, గ్లాస్ టిష్యూ సార్ ఇది.
గ్లాస్ టిష్యూలో.
ఆల్ ఓవర్ పైథానీ డిజైన్ వస్తుంది దీని మీద, సింగిల్ మునియా వచ్చి ఆల్ ఓవర్ ఇంకా మొత్తం కూడా సింగిల్ మునియా బోర్డర్ వస్తుంది మొత్తం కూడా.
ఇది మొత్తం పళ్ళుకి ఇచ్చారు.
ఇది శారీ అంతా
ఓకే, మనకి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ఏమో ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి మునియా బోర్డర్ వస్తుంది మనకి,
ఇది వెళ్తేనే బెటర్, ఎందుకంటే మనకి శారీ అంతా కూడా ఆల్మోస్ట్ ఇదే డిజైన్ ఉంటుంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది.
బాగుంటుంది అనమాట మీకు.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
వచ్చేసరికి మీకు six thousand ninety five rupees ఇది కూడా ninety five Rupees.
బాగుంది, six thousand ninety five rupees. ఇది కూడా చాలా బాగుందండి. గ్లాస్ టిష్యూ ఫ్యాబ్రిక్ మీద ఏంటంటే పైతనీ స్టైల్లో మొత్తం వీవింగ్ ఇచ్చారు. బార్డర్లో కూడా మునియాస్ వచ్చాయి. నా దగ్గర మంచి క్రీమ్ కలర్ ఉందండి, సేమ్ శారీ.
స్టైల్లోనే
ఎంత బాగుంటుందో ఈ చీర, ఎక్స్క్లూజివ్.
ఎక్స్క్లూజివ్ టైప్ అనమాట. చూసారా,
ఎందుకంటే ఇది పళ్ళులో వస్తుంది, మళ్ళీ మనకు అక్కడ చెంగు చక్కగా ఇక్కడ పైన చెంగు మీద వస్తుందండి.
పళ్ళులో వస్తుంది శారీ అంతా కూడా రాదు ఇది.
రాదు, నా దగ్గర ఉంది, నేను కట్టాను, చాలా బాగుంటుంది ఈ చీర.
ఇట్లా మనం షోల్డర్ వేసుకుంటే ఇట్లా షోల్డర్ మీదకి వస్తుంది ఇది.
షోల్డర్కి అక్కడ అలా వస్తుంది. ఒక్కసారి ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, ఒకసారి మీ దగ్గర ఏదైనా పింక్ ఉంటే కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
కాంట్రాస్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు.
ఇది ఎంత ఉందమ్మా?
ప్రైస్ అక్కడే ఉంది.
ఇది చాలా బాగుంది శారీ. ఇందులో కలర్స్ ఉన్నాయిగా, ఇంకా కలర్స్ చూపించాను.
కలర్స్ చూపిస్తాను ఇందులో మీకు.
నెక్స్ట్ దాని మీద ఉందేమో, లేకపోతే కొంచెం మనకి డిజైన్ చేంజ్ అవుతుంది కానీ same fabric.
ఇది వచ్చేసరికి Five thousand eight hundred పడుతుంది మీకు.
బాగుంది ఈ చీర, ఇది బాగుంటుందండి. పళ్ళులో పెద్దది వస్తుంది చక్కగా ఇట్లా. నేను కట్టాను క్రీమ్ కలర్, మీరు ఎవరో కూడా నన్ను అడిగారు.
ఇందాక చూపించింది డిజైన్ ఇది సేమే కానీ అది ఫ్లవర్ స్టైల్, ఇది వచ్చేసరికి పీకాక్ అనమాట.
అచ్చా, సేమ్ ఫ్యాబ్రిక్ కానీ ఇదేమో నెమలి డిజైన్.
పైన ఫ్లవర్ వచ్చింది.
చాలా బాగుంటుంది ఈ చీర, కట్టుకుంటే బాగుంటుంది. Five thousand eight hundred.
eight hundred పడుతుంది.
Glass టిష్యూలో మనకంతా కూడా స్మూత్గా వచ్చింది. పిల్లలు ఏదైనా ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది.
సో దీంట్లోనే ఒక టూ త్రీ కలర్ చాయిస్ ఉందన్నమాట సేమ్ డిజైన్లోనే.
ఓ సేమ్ డిజైన్లో కదా. ఇది కూడా బాగుందండి, కలర్ చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. అంతే మీకు ఫైవ్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో వస్తుంది.
మంచి పిస్తా గ్రీన్ ఇది.
బాగు, ఇది డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారుగా, ఇంకా బాగుంది అసలు. ఇదిగోనండి ఈ బ్లౌజ్ వచ్చింది,
ప్లస్ ఇది ఏంటంటే అండి మీకు స్కర్ట్లో డిజైన్ వచ్చింది, స్కర్ట్లో వచ్చింది అనమాట.
శారీ అంతా కూడా వచ్చింది ఇది. ఇది ఇంకా బాగుంది.
ఇది
ఒక మనకి ఇక్కడ చెంగు దగ్గర ఇట్లా కాకుండా మొత్తం శారీ అంతా వచ్చింది. కలర్ కూడా చాలా బాగుందండి.
బోర్డర్ స్టైల్లో వచ్చింది అనమాట. పిస్తా గ్రీన్ ఇది.
అండ్ మళ్ళీ బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చారో, డిజైనర్ బ్లౌజ్. చాలా బాగుంది ఈ శారీ.
తీసాం, ఇది తీసాం కదండి.
ఇది చాలా బాగుంది పిచ్వాయి డిజైన్ తోటి. ఈ చీరలు బాగున్నాయండి. నేను ఆల్రెడీ ఒకటి కొన్నాను, కానీ ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి. మీకు మనం కూడా కట్టచ్చు, లేదంటే పిల్లలకి మంచి బడ్జెట్లో మంచి శారీ అండి, చాలా బాగుంది.
ఇందులో కూడా ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయండి, చూపిద్దాం అందులో కూడా. కొంచెం చూడండి, శారీ ఫుల్ కూడా స్మాల్ ఫ్లవర్ వచ్చి డిజైన్ వస్తుంది.
ఇది క్లాత్ కూడా బాగుంటుంది. మొత్తం ఎంబ్రాయిడరీ చూడండి ఎంత బాగా చేశారో కదా.
ప్యూర్ గ్లాస్ టిష్యూలోనే లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఇది.
గ్లాస్ క్లాత్ కూడా బాగుంది ఆంజల్ గారు, మీరు చూసారో లేదో మనకి జారిపోతున్నట్టు లేకుండా చక్కగా కుచ్చులు పెట్టుకున్నా కూడా మంచిగా నిలబడుతుందండి.
చాలా సాఫ్ట్ ఉంటుందండి క్లాత్, స్టిఫ్ బాగుంటుంది.
బ్లౌజ్ ఇది వస్తుంది. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి గ్లాస్ టిష్యూలో, అవి కూడా చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
మంచి పిస్తా గ్రీన్ అండి.
ఇది కూడా బాగుంది కదా. అసలు ఏ చీరకు ఆ చీరే, గ్లాస్ టిష్యూలు అన్నీ బాగున్నాయి.
ప్రతి దానికి కూడా మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి కూడా
క్లాత్ బాగుందండి, క్లాత్ మంచిగా ఉంది, ఎంబ్రాయిడరీ కూడా బాగుంది, స్కాలప్ బార్డర్ చేస్తారు. ఇవన్నీ కూడా five thousand two ninety five, five thousand four ninety five ఆ రేంజ్లో వస్తాయి.
ఒకటి లెవెండర్ అండి.
బాగా, ఇది కూడా చాలా బాగుంది.
శారీ అంతా ప్లెయిన్ వచ్చేసి బాడీ ఓన్లీ border and పళ్ళుకే వస్తుంది.
అసలు మనకి pure handloom fifteen ట్వంటీ అలా వస్తున్నాయి మార్కెట్లో, అలా అమ్ముతున్నారు. అలా చూసుకున్నప్పుడు ఇది బెస్ట్ శారీ అసలు నన్ను అడిగితే కదా.
ఇవన్నీ మీకు ఫైవ్ థౌసండ్ సెవెన్ థౌసండ్ ఆ రేంజ్లో వచ్చేస్తాయి కూడా.
ఎంత బాగుందో అసలు, ప్యూర్ ఉన్నట్టుగా మనకి ఇదంతా కూడా వర్క్ చేశారు చూడండి, కట్ వర్క్.
స్కాలప్ స్కాలప్ డిజైన్ అదంతా కూడా
చీరలు చాలా బాగున్నాయి, పిల్లలకి చాలా బాగుంటాయండి. చిన్న చిన్న పార్టీస్కి వాటికి కట్టుకోవచ్చు. చిన్న ఏజ్ అమ్మాయిలు చక్కగా ఇది తీసుకోవచ్చు అండి, బాగుంది. నెక్స్ట్ బా వైట్ సూపర్ కదా, ఆ కోడలు పంపించవచ్చు.
ఆఫ్ వైట్లోనే మంచి డిజైన్స్ వచ్చినాయండి ఇవి.
చాలా మంచి డిజైన్స్ వచ్చాయి. ఇది కూడా బాగుందండి,
ఎంబ్రాయిడరీ వచ్చి ప్యారెట్స్ వస్తాయి.
బాగున్నాయి ప్రతి చీర ఫ్యాబ్రిక్ బాగున్నాయి. ప్లస్ మన బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. మీరు ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదు అని అనుకుంటే మీరు అబ్బో అది కూడా చాలా బాగా వచ్చింది, ఇలా వేసుకుని చూపిద్దామండి, ఎవరన్నా పిల్లలకి ఒక ఐడియా వస్తుంది.
ఇదిగోండి చూసారా షోల్డర్ ఇందా మన షోల్డర్ డిజైన్లు ఎలా వచ్చిందో ఒకటి
ఇవి చాలా బాగున్నాయి, కొత్తగా వచ్చాయండి మనకి చిన్నపట్నం పట్టు చీర అంగళ్ళలో, ఎక్కడ లేవు, వీళ్ళ దగ్గరే ఉన్నాయి. చాలా బాగున్నాయి, క్లాత్ కూడా మంచిగా ఉంది. ఇందులో నేను నా దగ్గర క్రీమ్ కలర్ నేను రెండు మూడు సార్లు కట్టాను, మీరు అడిగారు కూడా. సేమ్ అందులో మనకి చాలా చక్కగా మంచి ఎక్కువ కలెక్షన్ వచ్చింది ఇక్కడికి. ఇది ఇక్కడ వస్తుంది మనకి పంట పౌండ్ దగ్గర చక్కగా చెంగంత ఇలా వస్తుందండి. అన్ని చీరకి కింద వైపు మీకు బార్డర్లా వచ్చింది. చిన్న చిన్న పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ కట్టున్నాను కాబట్టి చెప్తున్నా. ఇవన్నీ ఏంటంటే ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ లోపులో ఉన్నాయి. అంటే ఒక్కొక్క డిజైన్ బట్టి ఒక్కొక్కటి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ బ్లూకి బా అంటే ఇవన్నీ కూడా ఈవినింగ్ పార్టీస్కి వాటికి బాగుంటాయి.
మంచి పేస్టల్ పేస్టల్ బ్లూ.
ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి కదండి, సంగీత్లోను లేదంటే మెహందీలకి అలా మనం కూడా కట్టుకోవచ్చు.
మీకు పళ్ళు అంతా ఆల్ ఓవర్ వస్తుంది మేడం. కుచ్చిళ్ళు ఏంటంటే మనకి హాఫ్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు ఆల్ ఓవర్ వస్తుంది మొత్తం ఫుల్ వర్క్ వచ్చి
పళ్ళు పళ్ళు దగ్గర బాగా వచ్చింది. మంచి మనకి టెన్ థౌజండ్ దాటి ట్వంటీ లోపు డిజైనర్ శారీస్ వస్తాయి కదా, సేమ్ ఆ లుక్లో గ్లాస్ టిష్యూ మీద నీట్గా వర్క్ చేశారండి.
అన్నీ కూడా అదే డిజైన్స్ ఇవన్నీ కూడా
ప్రతి చీర కూడా చాలా బాగుంది. బడ్జెట్లో అంటే మనకు ఒక ఐదు వేల నుంచి ఆరు వేలు లోపులోనే వస్తాయి. చిన్న చిన్న పార్టీస్కి బాగుంటాయి, పిల్లలకి ఇంకా బాగుంటాయి.
చూడండి.
ఫస్ట్ టైం చీర ఇప్పుడు కాలేజీలో మీకు ఫంక్షన్స్ ఉంటే కడతారు కదా, ఆ పిల్లలు కూడా కట్టుకోవచ్చు. క్లాత్ మంచిగా ఉంటుంది మెత్తగా ఇది. సో ఎలా కట్టుకుంటే అలా లొంగి ఉంటుంది చీర,
ఈజీగా కట్టేసుకోవచ్చు అండి. కాలేజీ గర్ల్స్ అయితే అసలు యంగర్స్ యంగ్స్టర్స్ ఇప్పుడు ఈజీగా కట్టేసుకోవచ్చు ఇవన్నీ కూడా.
కట్టేసుకోవచ్చు.
లైట్ వెయిట్ బాగుంటాయి.
ఎంత బాగుందో అసలు. నేను ఇరవై వేల్లో చూసాను ఇలాంటివి, దాని బదులు ఇది చాలా హాయిగా అండి. అంత బడ్జెట్ కూడా అవసరం లేదు, మంచిగా ఉంది. పిల్లలు నచ్చితే మీరు హాయిగా తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మనం పట్టు ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటాం మేడం, ఇవి కూడా మనం ఓన్ డిజైన్స్ ఇచ్చి న్యూ క్రియేషన్తో మనం ఓన్గా చేయించుకుంటాం. అందుకు మనకి ఇవన్నీ తక్కువ రేట్కి వస్తాయి.
కొంచెం మంచి బడ్జెట్లో మనకి గ్లాస్ టిష్యూ వస్తుంది.
చూడండి
బాగుంది. ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది. లైట్ కలర్, కలర్ కూడా చాలా బాగుంది.
కలర్స్ కూడా మీకు చూసినట్టుగా పేస్టల్సే వస్తాయి అన్ని కలర్స్ కూడా.
ఇది మళ్ళీ మనకి పేస్టల్స్ వస్తాయి. ప్లస్ బార్డర్ కూడా చాలా బాగా చేశారు. సిల్వర్ ఇచ్చి చక్కగా అదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. చాలా బాగుంది శారీ. మీరు లెహెంగా లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే శారీ లాగా కూడా కట్టుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
అన్నీ కూడా దేని కలర్ దానికే.
ఇంచుమించు మనం ఈ టిష్యూ బార్డర్, సిల్వర్ టిష్యూ బార్డర్వి నాలుగైదు చూసాం.
చూడండి
ఇది కూడా బాగుంది, మంచిగా వచ్చింది.
పైతానీ స్టైల్లో వచ్చేసి బాడీ అంతా కూడా స్మాల్ చిన్న సిల్వర్ జరీతో వస్తుంది అనమాట.
అవును,
ఎంబ్రాయిడరీ వర్క్.
చాలా బాగుంది. ఇదంతా సిల్వర్ వీవింగ్ వచ్చి మనకి చక్కగా ఎంబ్రాయిడరీ వస్తుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి ఇలాంటివి.
ప్రైస్ కూడా ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఇది.
చాలా బాగుంది శారీ. నెక్స్ట్ కలర్ సేమ్ అలాంటి డిజైన్స్లో మనకి బ్లూ, ఇలా పింక్ ఉంది, బ్లూ ఉంది, ఇలా బిస్కెట్ కలర్.
వాటిలోనే బ్లూ కలర్ అనమాట.
అంటే మీరు ఏ కలర్ అయినా మీరు వెళ్ళచ్చు. ఇవన్నీ ఇంచుమించుగా మీకు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ లోపులో ఉన్నాయి.
గోల్డ్ కలర్ ఇది,
ఇది కూడా బాగుంది, గోల్డ్ కలర్ కదా.
గోల్డ్ కలర్ అండి.
అన్నింటికీ కూడా సేమ్ క్లాత్ తోటే మనకు బార్డర్తో బ్లౌజ్ వస్తుంది. మీరు పైతని బ్లౌజులు కూడా మనకు ఫ్యాన్సీ దొరుకుతున్నాయి. ఆ బ్లౌజ్ ఏదైనా వేసినా కూడా మంచి హైలైట్ అవుతుంది.
అంటే సెల్ఫ్ ఒక బ్లౌజు, కాంట్రాస్ట్ ఒక బ్లౌజ్ క్రియేట్ చేసుకోవచ్చు మనకి.
చేసుకోవచ్చు.
అంతా
చాలా బాగుంది ఇది కూడా. క్లాత్ బాగుందండి, మంచిగా ఉంది. క్లాత్ కూడా మెత్తగా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ అది ఇంకా బాగుంది, మంచి మనకి లైలాక్ కలర్.
డాన్సింగ్ డాల్ వస్తుంది బార్డర్లో, ఎంబ్రాయిడరీతోనే మొత్తం డాల్ డిజైన్ వస్తుంది.
ఇది స్కాలప్ బోర్డర్ కట్ వర్క్ లాగా వచ్చింది. అసలు ఎంత బాగా చేశారు ఎంబ్రాయిడరీ, బాగుంది ఇది కూడా. బడ్జెట్ రేంజ్లో మంచి ఫ్యాన్సీ శారీస్ అండి. క్లాత్ మనకు మిడిల్లో వచ్చి మంచి క్లాత్ ఇచ్చారు, గ్లాస్ టిష్యూ. పిల్లలు కూడా ఈజీగా కట్టేసుకోవచ్చు.
ఇంకా మనకి ఎల్లో కలర్ అవుతుందండి.
అచ్చా, ఇందులో టూ కలర్స్, ఇది ఒక కలర్, అదొక కలర్.
టూ కలర్స్ వచ్చినాయి. ఎల్లోలోనే మనకి జీరో మిర్రర్ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా.
వా, ఇది బాగుంది, ఇది చాలా బాగుందండి. కట్ వర్క్ ఇచ్చారు
ప్లస్ బాడీ అంతా కూడా జీరో మిర్రర్తోనే మిర్రర్ వర్క్ వస్తుంది.
బాడీ కదా, మిర్రర్ వర్క్. అసలు మనకు ప్యూర్ శారీస్ ట్వంటీ థౌజండ్ శారీస్కి ఇచ్చే వర్క్ దీనికి ఇచ్చారు. సరదాగా అలా రెండు మూడు సార్లు ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ ఉంటే కట్టేసుకోవచ్చండి. బాగున్నాయి శారీస్, చాలా బాగున్నాయి. క్లాత్ కూడా బాగుంది, గ్లాస్ టిష్యూ కదా. శారీ అంతా కూడా ఈ బార్డర్ వస్తుంది, మొత్తం నీట్గా వర్క్ చేశారు. ప్లస్ మనకి ఇందులోనే బ్లౌజ్ వస్తుంది. అది ఇంకో కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది, రస్ట్ కలర్ వస్తుంది. వర్క్ ఎంత బాగుందో చూడండి. ప్లస్ శారీకి అంతా కూడా పైపింగ్ ఉంది మొత్తం.
ఎడ్జ్ పైప్ వస్తుంది.
ఇప్పుడే ఇవాళే వచ్చే వీళ్ళ దగ్గరికి వెంటనే మనం ఓపెన్ చేస్తాం. ఇది హ్యా బ్లౌజ్ వస్తుంది. ఇది ఇది కూడా క్లాత్ చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది నెక్స్ట్ సేమ్ ఇందులోనే మరొక కలర్, ఇది కూడా బాగుందండి.
ఇలా వస్తుంది.
మనకి కంటే కూడా పిల్లలకి చాలా బాగుంటాయి, పిల్లలు ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఇది, మెత్తటి క్లాత్, ఎక్కడా లోపల గుచ్చుకోవడాలు అలా లేవు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చే కలర్ చూడండి. ఈ చీర అసలు ఎంత బాగుంటుందంటే మనం కట్టుకుంటే డిజైనర్ శారీ సవ్యసాచి ఉంటుంది చూసారు, అలాగే ఉంటుంది కదా, చాలా బాగుంది. ఇక్కడ బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ.
సేమ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి
బ్లౌజ్ మనకి అదే వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
బోర్డర్ వస్తుంది మేడం.
ఈ శారీ కూడా మీకు సెవెన్ థౌజండ్ నైంటీ ఫైవ్ ఉంటుంది. అంటే మనం ఫోర్ నైన్ నుంచి సెవెన్ సెవెన్ చేంజ్ వరకు చూపించాము. క్లాత్ కూడా చాలా బాగుంది, మనం కట్టుకోవచ్చు. ఇది అంత పలచగా లేదు. మీరు సంగీత్కి కానీ మెహందీకి కానీ అలా ఏదైనా ప్లాన్ చేసుకుంటే ఇలా కట్టుకోవచ్చు. ఇప్పుడు పెళ్లి ముహూర్తాల వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఇది.
ఇప్పుడు
నెక్స్ట్ ఏంటంటే అన్నీ మరి ఇదే ధర ఇంకా తక్కువ లేదా అని అనుకుంటే తక్కువ కూడా ఉన్నాయండి. ఆ బడ్జెట్ శారీస్ కూడా చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఎంత బడ్జెట్?
నెక్స్ట్ ఎంత మనకి థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ వరకు చూపిద్దాం మేడం.
అచ్చా ఓకే, ఇది త్రీ థౌజండ్ నైంటీ ఫైవ్. ఇది కూడా గ్లాస్ టిష్యూ, కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది స్టోన్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఎడ్జ్ అంతా కూడా స్కాలప్తో స్టోన్ వర్క్ వస్తుందండి.
ఇది కూడా ఎంబ్రాయిడరీ చేశారు,
చాలా లైట్ వెయిట్ అనమాట ఇవి డిజైనర్ శారీస్.
స్టోన్ వర్క్. అసలు ఈ క్లాత్ మీద ఎంత వర్క్ ఆగిందో అసలు, మంచి ఫ్యాబ్రిక్ కాబట్టి ఇంత వర్క్ ఆగుతుందండి, లేకపోతే ఈ వర్క్ ఆగదు.
చాలామంది కూడా మనకి పట్టుతో పాటు వర్క్ శారీస్ ఇస్తారా అది అని స్పెషల్గా చేయించింది మనకి.
ఒకప్పుడు అసలు ట్రెండింగ్ తెగ కట్టేవారు ఈ చీరలు.
చాలా ఇప్పుడు కూడా చాలామంది అడుగుతున్నారండి.
అవును
మంచి గ్రీన్ ఇది ఒకటి చూడండి,
ఓకే, ఇది కూడా బాగుంది.
రెడ్తో వచ్చేసి బడ్జెట్ రేంజ్లోనే చూసారా.
ఇవన్నీ బడ్జెట్ రేంజ్లో వస్తాయి.
బోర్డర్ కూడా మీకు ఎంబ్రాయిడరీతో
ఎక్కువ బడ్జెట్ ఫస్ట్ మనం నాలుగు వేల ఎనిమిది వందల నుంచి ఏడు వేలు చేంజ్ వరకు చూపించాం కదండి. అంత వద్దు అనుకుంటే కొంచెం ఇది తక్కువ బడ్జెట్లోకి వెళ్ళచ్చు.
బోర్డర్ కూడా చూసారు కదా ఎంత బాగుంటుందో. పీకాక్ వచ్చేసి అంతా ఆరో మనకి రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే,
Three thousand two ninety five పడుతుందండి ఇది,
అచ్చా, three thousand two ninety five.
two ninety five. ఇది ఒకటి చూడండి,
ఇది కూడా బాగుంది. మిడిల్ క్లాత్ ఏమొస్తుంది?
ఇది మీకు షిఫాన్ అండి, ఇది మైక్రో షిఫాన్, ఇది మైక్రో షిఫాన్.
షిఫాన్లా ఉంది కదా, మైక్రో షిఫాన్ అండి ఇది. మైక్రో షిఫాన్ క్లాత్కి ఏంటంటే ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ చేశారు. అంటే బడ్జెట్ రేంజ్లో కావాలి ఒక త్రీ త్రీ ఫైవ్ ఆ లోపల చాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇది థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్, ఇది థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్ ఈ సారీ.
అవునా, చాలా తక్కువలో ఉంది కానీ బాగుంది కదా, క్లాత్ కూడా బాగుంది, వర్క్ కూడా బాగుందండి. అంటే టూ థౌజండ్ బిలోలో కూడా మంచిగా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఇప్పుడు చూపించే కూడా మంచి ప్యూర్ మైక్రో షిఫాన్లో వస్తాయండి, ఎంబ్రాయిడరీ వర్క్లోనే. చూడండి మంచి
మైక్రో షిఫాన్లో ఇంకొకటి, ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్లో వచ్చింది శారీ అంతా.
మెహందీ కలర్ ఇది.
మెహందీ కలర్, మెహందీ కట్టుకోవచ్చు. ఫొటోస్కి చాలా బాగుంటాయండి, ఫోటో షూట్స్కి అలా తీసుకోవచ్చు.
చూడండి,
లేకపోతే మనం మెహందీలో ఒక్కసారికి చాలు, రెండు సార్లకు చాలు అని అనుకునేవారు ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు. బాగుంది, వర్క్ బాగుంది, క్లాత్ కూడా బాగుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్
ఇదే ఫ్యాబ్రిక్లోనే మనకి మొత్తం వైట్ ఎంబ్రాయిడరీ వస్తుంది అనమాట.
బాగుంది. ఇది కూడా కొంచెం గ్లాస్ టిష్యూ కంటే కూడా బెటర్గా ఉంది, రష్యన్ క్రేప్లా అలా బాగుంది. కొంచెం షిఫాన్ మిక్స్ అవుతుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది. పళ్ళు దగ్గర ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది మనకి పళ్ళు దగ్గర మొత్తం మనకి
ఈ చీర కూడా మీకు two thousand eight ninety five అండి.
లెహరియా స్టైల్ వచ్చి బాడీలో కూడా ఇంతే వస్తుందండి మనకి.
బాగుంది, మంచిగా ఉంది. ఫోటో షూట్స్కి కానీ, లేకపోతే కాలేజ్కి వెళ్ళే పిల్లలు ఏదైనా పార్టీస్ ఉంటాయి కదా, అట్లా వాళ్ళకి కానీ అలా తీసుకోవచ్చు. చాలా బాగుంది.
ఇది ఒక కాంబినేషన్ ఇట్లా
ఇది చాలా బాగుంది కదా. ఇది ఇంకా అసలు క్వాలిటీ కూడా చాలా బాగుంది. Two thousand eight ninety five అండి. మైక్రో షిఫాను, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. ఇవి చాలా బాగున్నాయి శారీస్. మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు కదా.
సేమ్లోనే మనకి త్రీ కలర్ చాయిస్ ఉంది ఇందులో.
బాగున్నాయి, మూడు బాగున్నాయి.
ఇది నార్మల్ షిఫాన్లోనే జీరో వెయిట్, అంటే అసలు వెయిటే ఉండదు.
కొంచెం క్రష్ మోడల్లో వస్తుంది.
క్రష్ షిఫాన్ ఇది మొత్తం థ్రెడ్ వర్క్ అండి, మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్కే.
ఇదంతా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇవి ఎంతవరకు ఉన్నాయంటే ఇవి టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో వస్తాయండి. ఇప్పుడు ఈ క్రష్ కూడా బాగా ఫ్యాషన్, పిల్లలు బాగా కొంటున్నారు. సో ఇది ఇంకా సాఫ్ట్ ఉంది మనకి, బిరుసుగా కూడా లేదు.
సాఫ్ట్ ప్లస్ లైట్ వెయిట్ ఇది.
ఫ్యాబ్రిక్ బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది పళ్ళు వస్తుంది,
శారీ అంతా కూడా ఇట్లా మనకి బుట్ట వచ్చి,
కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్లో వచ్చింది కదా,
అవును మేడం. పైన మీకు లైట్ షేడ్ వచ్చి డై అండ్ డే షేడ్ అనమాట, కింద డార్క్ షేడ్ వస్తుంది.
చాలా బాగుంది కదా, బాగుంది. ఇది కూడా క్లాత్ బాగుంది, బడ్జెట్ రేంజ్లో. అలా వేసేయండి సరిపోతుంది. ఇది ఒక కలర్, అందులో ఇది ఒక కలర్.
లావెండర్ ఇది.
ఇవి మీకు టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లోనే వస్తాయి. ఇది కూడా బాగుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క ధర అనుకుంటా. ఇది కూడా అంతే, టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో క్రష్ వచ్చి మళ్ళీ ఎంబ్రాయిడరీ వచ్చిందండి మొత్తం అంతా కూడా. చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుందండి. కొంచెం గ్లాస్ టిష్యూ స్టైల్లోనే ఉంది.
ఇది కాదండి, ఇది షిఫాన్ క్రేప్ వస్తుంది మీకు. ఇది క్రేప్లోనే షిఫాన్ స్టైల్, షిఫాన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
చక్కగా ఎంత బాగుందో <laughs> చీర. మా వయసు వాళ్ళకి బాగోదు కానీ పిల్లలకు బాగుంటుందండి. చిన్నగా ఏంటంటే స్టోన్ వర్క్ మనకి స్కాలప్లా ఇచ్చారు
ఎడ్జ్ బార్డర్ వచ్చి బ్లాక్ స్టోన్తో
కదా, బ్లాక్ స్టోన్స్ తోటి ఇచ్చారు. మిడిల్ అంతా డిజిటల్ ప్రింట్.
డిజిటల్ ప్రింట్ అంట.
క్లాత్ బాగుంది, మంచిగా ఉంది క్లాత్.
ఫంక్షన్స్కి ఏదైనా చిన్నగా కట్టుకోవాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. బ్లౌజ్ మంచిగా డిజైన్ చేసుకుంటే మంచి డిజైనర్ శారీ అయిపోతుంది.
చాలా బాగుంటుంది. మీకు బ్యాక్గ్రౌండ్ అంతా సేమే కానీ బార్డర్ మీకు బాడీలో చేంజ్ అవుతుంది అనమాట.
అదే కొంచెం మారుతుంది, చాలా తక్కువలోనే వస్తుందండి.
అది వచ్చేసరికి ఫ్లవర్స్ అలా
ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్లోనే వస్తుంది, పంతొమ్మిది వందల తొంభై ఐదు. డిజైన్ మారుతుంది మిడిల్లో అంతా కూడా.
త్రీ శారీస్ త్రీ డిజైన్స్ వస్తాయి.
అవును, మిడిల్లో డిజైన్ మారుతుంది మనకి. తర్వాత బార్డర్ అంతా కూడా ఇలా స్కాలప్ చేశారు, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇంకొంచెం హెవీగా బడ్జెట్ రేంజ్ ఉండాలి, హెవీగా కనిపించాలి అని అనుకునే వారికి ఈ శారీస్.
బ్లాక్ స్టోన్
ఇది కూడా బాగుంది, వర్క్ బాగుంది. సాధారణంగా కొంచెం మనకి తక్కువలోకి వచ్చేటప్పటికి మంచి దారం అది ఇవ్వనట్టుగా ఉంటుంది, కానీ ఇవి అలా లేవండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది two thousand two two thousand nine ninety five, చాలా బాగుంది వర్క్ కానీ క్లాత్ కానీ.
two nine nine ninety five.
ఇది మనకి షిఫాన్ వస్తుంది, షిఫాన్ ఫ్యాబ్రిక్ స్టోన్ వర్క్లా ఇచ్చారు, చాలా బాగుంది శారీ. ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడా ఇవి దొరకట్లేదు, చెన్నాపట్నంలో మాత్రం చాలా మంచి కలెక్షన్ ఉంది, మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
చూడండి దీంట్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్.
కొంచెం హెవీగా ఇది కూడా బాగుంది. ఇది టూ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో వస్తుంది. ఇది శారీ మొత్తం అంతా రెండు వైపులా బార్డర్ వస్తుంది. ఇది కూడా అంతే, స్కాలప్ చేశారు, మధ్యలో మిడిల్లో మనకి వర్క్ ఇచ్చారు.
ఇది ఒకటి లెవెండర్ కలర్ అండి.
అవును బాగుంది, ఇది కూడా బాగుంది. బార్డర్ అంతా కూడా మామూలుగా మనకి వర్క్ చేసినట్టుగా ఇచ్చారండి, మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇంకా వేరే వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది కదా, light పింక్ శారీ అంతా స్టోన్ వర్క్లా వచ్చింది.
మంచి light pink and lavender combination అండి.
మనం ఫస్ట్ చూసినవన్నీ ఏంటంటే ఐదు వేల నుంచి ఏడు వేల వరకు ఉంటాయి. ఇవేమో పదిహేను పద్దెనిమిది వందల నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ థౌజండ్ వరకు ఉంటాయి.
ఇది two thousand three three hundred. ఇది రెండు వేల మూడు వందలు పడుతుంది.
చాలా బాగుంది ఇది కూడా. అంటే కొంచెం మీరు బడ్జెట్ మీ ఇష్టం, మీరు ప్లాన్ చేసుకుని మీకు ఎలా కావాలంటే ఒకటి రెండు సార్లు కట్టాం చాలు అని అనుకుంటే ఇలా వెళ్ళొచ్చండి. చాలా బాగున్నాయి వర్క్ శారీస్. ఇది ఇంకా బాగుంది లెమన్ ఎల్లో, మంచి chiffon cloth, lemon yellow stone work చేశారు.
లెమన్ ఎల్లో కలర్కి
బార్డర్ అంతా కూడా చక్కగా మీకు మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి. ఇది కూడా మనకి చాలా తక్కువే, నైన్టీన్ నైంటీ ఫైవ్లో వస్తుంది, పంతొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు.
మంచి క్రీమ్ అండి. ఇది
ఇది కూడా బాగుంది కదా, మంచి కలర్, బార్డర్ మంచిగా ఇచ్చారు, లేస్ బార్డర్ లాగా బార్డర్ చాలా బాగుంది.
ఫ్లవర్స్ అండి.
ఇదంతా కూడా స్టోన్ వర్క్ చేశారండి మొత్తం. తర్వాత శారీ అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది శారీ. ఇది ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్తో కూడా హైలైట్ చేసుకోవచ్చు, లేదంటే అదే వేసుకోవచ్చు.
ఇది ఒక రెడ్ కలర్,
Two thousand two ninety five.
మళ్ళీ షిఫాన్లో కొంచెం హెవీగా బార్డర్ అది కావాలి, మంచిగా చిన్న ఫంక్షన్ కట్టుకోవాలనుకునే వారికి చీర బాగుంటుంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను చెన్నపట్నం వారి నెంబర్స్ అన్నీ ఇస్తానండి. ఇది కూడా అంతే, నైన్టీన్ నైంటీ ఫైవ్. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి స్టోర్ మనకి ప్రగతి నగర్లో ఉంది, మీ అందరికీ తెలుసు.
ఇవన్నీ కూడా
ఇంకా ఎవరైనా రావాలి అని అనుకున్నా కూడా మీరు ఫోన్ చేస్తే వాళ్ళు చక్కగా మీకు లొకేషన్ పంపిస్తారు. లేదు ఏదైనా చీర నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అన్నీ ఏంటంటే ప్లానింగ్ బడ్జెట్ ప్రకారం పెట్టాము. నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి త్రీ ఫైవ్ వరకు కొన్ని వెరైటీస్ చూపించాము, ఇంకా చాలా ఉన్నాయి. స్టోర్కి వస్తే చూసుకోవచ్చు. లేదు కొంచెం మాకు కాస్ట్లీలోనే కావాలంటే అసలు ఫైవ్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ చాలా బాగున్నాయి ఆంజనేయులు గారు.
చాలా బాగుంటాయి.
చాలా క్లాత్ ఇవి కూడా బాగున్నాయి, అవి ఇంకా బాగున్నాయి అంతే.
అంటే వీడియోలో చూపించేవి చాలా తక్కువ. స్టోర్ విజిట్ అయ్యారనుకోండి నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు మనకి.
అవును, ఇంకా ఇందులో బోల్డు వెరైటీ ఉంది కాబట్టి స్టోర్కి వచ్చి చూసుకోవచ్చు.
ఇంకా వెరైటీ చాలా ఉన్నాయి అంతే.
సో స్టోర్ని విజిట్ చేస్తే మీరు అన్నీ కూడా చూసుకోవచ్చు అండి. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్. Thank you అండి ఆంజనేయులు గారు, thank you so much.
Thank you madam.